కంటిన్యూ కంటిన్యూ
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇది ఉంది కదా, తెలుగులో ఉంది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఎఫ్సి అన్నాను కదా, ఎఫ్సి అంటే ఏంటి? ఫుడ్ కాస్ట్ ఇంజనీర్. సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఇంగ్లీష్ మీదే డిపెండ్ అవుతారు, తెలుగు ఎక్కడా కనబడదు. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ మీకు రావాలి కాబట్టి ఫస్ట్ ఎగ్జామ్ రాస్తారు. ఎగ్జామ్ రాస్తారు, ఎగ్జామ్ రాస్తే.
చెప్పండి. ఈ రోమన్ టెక్నాలజీ ఉచిత కంప్యూటర్ శిక్షణ గురించి ఆ, విపులంగా కొంచెం చెప్తారా?
పదో తరగతి పదో తరగతి ఉత్తీర్ణత అయ్యి భీమవరం మున్సిపాలిటీ పరిధిలో ఉండి వయసు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి ఈ గ్రామీణ ఉచిత కంప్యూటర్ శిక్షణ మరియు ఉపాధి కేంద్రం వారి ద్వారా ఉచితంగా కంప్యూటర్ శిక్షణ మూడు నెలల పాటు ఇచ్చి మూడు నెలల పాటు ఉచిత కంప్యూటర్ శిక్షణ అందించి తర్వాత ఉపాధి కూడా అందించబడుతుంది. ఈ మూడు నెలల కాలంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఒంటి గంట నలభై ఐదు నిమిషాల వరకు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. కాబట్టి భీమవరం మున్సిపాలిటీ పరిధిలోని యువతి యువకులు ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాం.
అసలు ఈ ఈ కాన్సెప్ట్ ఎవరి ద్వారా మీ దగ్గరికి వచ్చిందండి? మీరు అసలు ఎలాగా ఎవరికి ఎవరికి మీకు ఎవరి ద్వారా మీరు ఎవరు దీనికి పే చేస్తారు ఉచితానికి మీ అనేది దాని గురించి కొంచెం వివరంగా చెప్తారు?
ఇది అంతకుముందు తెలిసిన విషయమే. రాజీవ్ వికిరణాల ద్వారా ఈ ఉచిత కంప్యూటర్ శిక్షణ అనేది ప్రైవేట్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్స్ ద్వారా జరుగుతూ ఉండేది. అయితే అది దానికి సంబంధించింది ఇది ఇది గవర్నమెంట్ కండక్ట్ చేస్తున్న ట్రైనింగ్ ప్రోగ్రామ్.
ఇప్పుడు
దీంట్లో ఏంటంటే పూర్తి పూర్తి బెనిఫిట్స్ అనేవి స్టూడెంట్స్కే. ఈ స్టూడెంట్స్కి సంబంధించినంత వరకు ఫీజు అంతా కూడా మాకు గవర్నమెంట్ సెక్టార్ నుంచే మాకు అందుతుంది.
ఓకే,
మేము శిక్షణ ఇచ్చి ఉపాధి చూపించిన తర్వాత గవర్నమెంట్ మాకు అమౌంట్ పే చేయడం అనేది,
అంటే మీరు శిక్షణ ఇచ్చి తర్వాత ఉపాధి కూడా మీరే చూపిస్తారండి వీళ్ళకి?
ఉపాధి కూడా చూపించవలసిన బాధ్యత మాదే
బాధ్యత మీది. కంపల్సరీ ట్రైనింగ్ అయ్యాక మీరు ఉపాధి చూపించి పంపుతారు. దీని అంతా గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది.
జరుగుతుంది.
Okay, Roman technologies
Roman technologies అనే ప్రైవేట్ సంస్థ వారి ఆధ్వర్యంలో గవర్నమెంట్తో భీమవరంలో మా బ్రాంచ్లో జరుగుతుంది.
భీమవరంలో మీ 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 బ్రాంచ్లో జరుగుతుంది.
అవును,
ఓకే అండి. ఇది ఇప్పుడు వరకు ఎన్నో బ్యాచ్ అండి ఇది మొదలయ్యి?
ఇది చెప్పాలంటే మా బ్రాంచ్ వరకు భీమవరంలో జరిగింది, ఇంతకు ముందు కూడా జరిగింది. అయితే మా బ్రాంచ్లో ఇదే మొదటిసారి. ఈ ఫస్ట్ బ్యాచ్లో నలభై మందితో బ్యాచ్ జరుగుతుంది. అండ్ ఇంకొక వారం రోజుల్లో కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అది కూడా నలభై మందితోనే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఉత్సాహం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ బ్యాచ్ సెకండ్ బ్యాచ్లో జాయిన్ అవ్వడానికి అవకాశం కల్పించుకోవచ్చు. ఆల్రెడీ దీని గురించి సంబంధించిన పబ్లిసిటీ పాంప్లెట్స్ ద్వారాను, అలాగే మైక్ పబ్లిసిటీ అండ్ పేపర్లో కూడా యాడ్ ఇచ్చాము. సో యువతి యువకులు ఈ అవకాశం సద్వినియోగం చేసుకుని సెకండ్ బ్యాచ్లో మీరు అవకాశం ఉన్నంత వరకు పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.